నేటి ఉదయం 6 గంటల నుంచే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తలపెట్టిన ఒకే రోజు 105 అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు కార్యక్రమం అత్యంత ఘనంగా వేలాది మంది ప్రజల సమక్షంలో కోలాహలంగా జాతరను తలపించే రీతిలో సాగింది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎక్కడెక్కడ స్థానిక ప్రజలే అతిథులుగా స్థానిక ప్రజల చేత శంకుస్థాపనలు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గరుండి చేయించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్షరాల 60 రోజుల్లో ఈ అభివృద్ధి పనులు చేశారు. పూర్తి చేసి మే 20వ తేదీన ప్రజలకు అంకితం చేస్తామని చెప్పారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
పర్యవేక్షించాం. కొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా సాబీర్ ఖాన్, అదేవిధంగా మన జలదంకి సుధాకర్ వీరు కొన్ని చోట్ల పాల్గొనడం జరిగింది. మరో కొన్ని చోట్ల నెల్లూరు నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారు వారు కొన్ని చోట్ల ఈ యొక్క శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. మరికొన్ని చోట్ల మా యొక్క తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచల్ నాయుడు మరికొన్ని చోట్ల పాల్గొనడం జరిగింది. ఇలా ఒకరు కాదు, రెండు కాదు, నేను కానీ, మాజీ మేయర్ భానుశ్రీ కానీ, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, మా పార్టీ ముఖ్య నేతలు కానీ అందరం కలిసి ఈరోజు ఈ 105 శంకుస్థాపనలో కొన్ని కొన్ని చోట్ల కొంతమంది పాల్గొన్నాం. అన్ని చోట్ల కూడా ఎవరో ఒకరం పాల్గొన్నాం. ఎక్కడా కూడా మేము శంకుస్థాపనలు చేయలే, ప్రజల చేతే శంకుస్థాపనలు చేయించాం. స్థానిక మహిళల చేత, స్థానిక వయోవృద్ధుల చేత, స్థానిక యువకుల చేత శంకుస్థాపనలు చేయించాం. ఉదయం 6:30కే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే 6:30 నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ఎంతో సంతోషంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క పనులు శంకుస్థాపనలు చేయటమే కాదు, మీడియా ద్వారా ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, రాబోయే 60 రోజుల్లో అంటే మే 20వ తారీఖు కల్లా ఈ శంకుస్థాపనలన్నీ, ఈ వారం జరిగే శంకుస్థాపనలు 17వ తారీఖుతో పూర్తవుతాయి. రాబోయే 60 రోజుల్లో అంటే మే 20వ తారీఖు లోపు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసి, ఖచ్చితమైన తేదీ చెప్తున్నా, మే 20వ తారీఖు ముందే ఉంటుందేమో కానీ మే 20వ తారీఖుకి ఒక్కరోజు కూడా దాటదు. మే 20వ తారీఖున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం 303 అభివృద్ధి పనులకి 606 మంది పార్టీ కార్యకర్తల చేత ఎక్కడికక్కడ ఒకే రోజు వస్తూ ఉన్నారు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, ఖజానాలో ఒక్క రూపాయి డబ్బు లేకున్నా చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు ఎదురు కేటాయిస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, మరోపక్క దేశంలో రాజధాని లేని రాష్ట్రం ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి.
నియోజకవర్గంలో చరిత్రలో మునుపెన్నడీ లేని విధంగా మర్చిపోలేని రోజు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనుల్లో భాగంగా 105 శంకుస్థాపనలు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆ బీజేపీ, జనసేన పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చేసి ఉన్నాం, చేస్తున్నాం కాదు, ఇంతకు మునిపే చేసి ఉన్నాం చాలా. అదేవిధంగా ఏదైతే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామో నిన్ననే సోదరులు శ్రీధర్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా 60 రోజుల్లో మే 20 తారీఖు లోపల ఏదైతే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామో అన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకోబడతాయి. గత 8 నెలల్లో ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన చేశామో అటు గ్రామాల్లో దాదాపు 7 కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు కానీ మిగతా కార్యక్రమాలు ఏవైతే తీసుకున్నామో ఇప్పటికే కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతున్నాయి. ఈరోజు శంకుస్థాపన చేసే 60 వరకు ప్రజలతో నడవాలా, ప్రజలు.